మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ Congress Party అధికారంలోకి వచ్చి నెల రోజులు అయింది. ఈ నెల రోజులలో ముఖ్యమంత్రిగా Revanth Reddy Revanth Reddy ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సీఎంగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేశాక చాలా వరకు ప్రజలతో ప్రభుత్వాన్ని మమేకమయ్యేలా రకరకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రగతి భవన్ ని ప్రజా భవన్ గా మార్చి ప్రజావాణి కార్యక్రమాలు నిర్వహించారు. ఇదే సమయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన నియామకాలను రద్దు చేస్తూ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల సిక్స్ గ్యారంటీస్ హామీలకు ప్రజాపాలన దరఖాస్తు ఇటీవల విడుదల చేయడం జరిగింది. పరిస్థితి ఇలా ఉండగా తాజాగా మీడియాతో చిట్ చాట్ లో Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల మూడున గాంధీ భవన్ లో విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు పార్టీ కోసం పనిచేసిన వారితోనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తామని వ్యాఖ్యానించారు. నా అనుచరుడనో బంధువనో పదవులు ఇచ్చేది లేదు, విస్తృత ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకునే పనిచేస్తున్నట్లు CM Revanth Reddy స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.